హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Green peas అంటే చాలామందికి ఇష్టం, కాకపోతే పిల్లలు ప్లెయిన్గా తినరు కదా. అలా కాకుండా ఇలా గ్రీన్ పీస్ పులావ్ను చేసేయండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. దాంట్లో ఉన్న పోషకాలతో పాటు అన్నీ శరీరానికి పుష్కలంగా అందుతాయి. మరి లేట్ చేయకుండా ఈ గ్రీన్ పీస్ పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ మనము నార్మల్గా రెగ్యులర్ రైస్తో ఈ గ్రీన్ పీస్ పులావ్ని ఎలా చేయాలో చూస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుని దీన్ని చక్కగా రెండుసార్లు కడిగేసి తగినంత నీరు పోసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాము. ఇలా నానబెట్టేసి అంతలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా ఆయిల్ వేసేసుకుని హోల్ బిర్యానీ మసాలాను వేసేసుకుని, అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిర్చిని వేసేసుకుని మంటని చిన్న సిగపైన పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కలర్ అనేంత వరకు కుక్ చేసుకుని తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచిన ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి, ఆ పచ్చివాసన పోయే వరకు. ఇలా పిల్లలు అస్సలు ప్లెయిన్గా తినరు కదా, ఇలా మనము రైస్లో వేసి ఇచ్చేసామంటే ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒలిచి పెట్టుకుని కడిగి పెట్టుకున్న బఠానీలను కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసిన తర్వాత మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని తర్వాత కట్ చేసిన పుదీనా, కట్ చేసిన కొత్తిమీర, కాస్త కరివేపాకు కూడా వేసేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అంతా పోసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని అలాగే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను వేసేసుకుని కలిపేసి ఇప్పుడు ఆ వాటర్ మరిగేంత వరకు మనకి బియ్యం కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఆ వాటర్ని తీసేసి బియ్యం దీంట్లో వేసేసుకుని కలిపేసి చిన్న మంటపైనే ఒక ఐదు నిమిషాల వరకు బాగా కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు చిన్న మంట మీద ఉడికించుకుందాము. సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీన్ని మనం ప్రెషర్ కుక్కర్లో అయినా అన్నీ వేసేసి ఒక రెండు విజిల్స్ వరకు మనం కుక్ చేసుకున్నామంటే ఈజీగా మనము మటర్ పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో. ఇలా నార్మల్గా ప్యాన్లో అయితే మనకి కాస్త టైం పడుతుంది కదా. అలాగే ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా కలుపుతూ తర్వాత కవర్ చేసుకుని పూర్తిగా ఇది కుక్ అయ్యేంత వరకు మంటని చిన్న సెగపైన ఉంచేసి మూత పెట్టేసి ఉడికించుకుందాము. గ్రీన్ పీస్ని ఇలా కర్రీస్లో ఏదైనా క్యారెట్ అయినా లేదా ఆలు కర్రీస్లో వేస్తూ ఇలా రైస్లో వేస్తూ ఇచ్చామంటే పిల్లలకి పుష్కలంగా ప్రోటీన్స్ అందుతాయండి. అలాగే ఇలా ఇష్టం లేని పిల్లలు కూడా ఇలా ఇష్టంగా తినేస్తారు. ఇలా చేసి పెట్టామంటే సో చూశారు కదా, ఇలా చేసి పెట్టామంటే పిల్లలు అయితే అస్సలు వంక పెట్టకుండా తినేస్తారండి ఇష్టంగా.
గ్రీన్ పీస్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి.
ఏ మసాలా కర్రీస్ అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా సింపుల్గా మనము రైతా చేసి ఇచ్చేసామంటే కాంబినేషన్గా భలే ఉంటుంది. ఇలా నేనైతే ఈ గ్రీన్ పీస్ పులావ్కి రైతా కాంబినేషన్ అలాగే ఇలా కుకుంబర్ని కట్ చేసి ఇచ్చేసాను.
గ్రీన్ పీస్ పులావ్ రెడీ అయిపోయిందండి. మరి ఈ
పిల్లలు ఇష్టంగా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.